కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయంలో ఉన్న పంతొమ్మిది వచనములు ప్రధాన గాయకునికి దావీదు బత్సవ యొద్ధకు వెళ్ళిన తరువాత నా ప్రవక్త అతని యొద్దుకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపు నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి నా పాపమెల్లప్పుడు నా ఎదుట ఉన్నది నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసియున్నాను నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసియున్నాను కావున ఆజ్ఞ ఇచ్చునప్పుడు నీవు నీతిమంతుడువుగా అగపడదువు తీర్పు తీర్చినప్పుడు నిర్మలడువుగా అగ్గపడుదువు నేను పాపములో పుట్టినవాడను పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయదువు నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపు హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును నా పాపములకు విముఖుడవు కమ్ము నా దోషములన్నిటినీ తుడిచివేయుము దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము నీ పరిశుద్ధాత్మను నా యొద్దు నుండి తీసివేయకుము నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించదను పాపులను నీ తట్టు తిరుగుదురు దేవా నా దేవా రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయను ప్రభువా నా నోరు నీ స్థుతిని ప్రచురపరుచునట్లు నా పెదవులను తెరువుము నీవు బలిని కోరువాడువు కావు కోరిన ఎడల నేను అర్పించుదును దహన బలి నీకిష్టమైనది కాదు విరిగిన మనస్సే దేవునికిష్టమైన బలులు దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు నీ కటాక్షము చప్పున సియోనుకు మేలు చేయుము ఎరుషలేము యొక్క గోడలను కట్టించుము అప్పుడు నీతియుక్తములైన బలులను దహన బలులను సర్వాంగ హోమములను నీకు అంగీకృతములగును అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలనర్పించెదరు ఇంతటితో కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయములో ఉన్న పంతొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి